నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రవాసులు కువైట్లో ఎన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నారో అందరికీ తెలిసిన విషయమే. అందరూ పడడం లేదు, కానీ చాలా మంది ప్రవాసులైతే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. వాళ్ళు పనిచేసే యజమానుల దగ్గరైనా సరే ఇతరితర కారణాలతో చాలా మంది ప్రవాసులు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. అలాగే Public Authority for Man Power వలస కార్మికుల కోసం ఒక షెల్టర్ ను నిర్వహిస్తూ ఉంది మరియు మానవ అక్రమ రవాణా వ్యతిరేక చట్టాలను అమలు చేస్తూ ఉంది. మానవ అక్రమ రవాణాను ఎదుర్కోవడానికి ప్రభుత్వ సంస్థలు, పౌర సమాజ సంస్థలు మరియు అంతర్జాతీయ సంస్థలతో కూడిన సహకార ప్రయత్నం చాలా అవసరమని చెప్పేసి ప్రవాసులను రక్షించడానికి, వాళ్ళ యొక్క హక్కులను పరిరక్షించడానికి కువైట్ దేశం కట్టుబడి ఉందని చెప్పేసి Public Authority for Man Power తెలిపింది. Public Authority for Man Power Labour Union, Kuwait Chamber of Commerce and Industry మరియు National Committee for Prevention of Human Trafficking సహకారంతో మానవ అక్రమ రవాణాకు వ్యతిరేకంగా ప్రపంచ దినోత్సవం సందర్భంగా ఒక అవగాహన పెంచే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నామని చెప్పి కువైట్లోని పామ్ వలస కార్మికుల గౌరవం మరియు హక్కులను పరిరక్షించడంలో దేశం యొక్క నిబద్ధతను పునరుద్ఘాటించింది. కువైట్లో ఎవరైనా సరే ప్రవాస కార్మికుల హక్కులను ఎవరైనా కాలరాస్తే గాని వాళ్ళ యొక్క హక్కులను పరిరక్షించడానికి మేము ఉన్నామని చెప్పేసి చాలా సార్లు Public Authority for Man Power ప్రకటించింది. కానీ అవేవి జరగడం లేదని చెప్పేసి ప్రవాస సమాజంలో మనం చూసుకుంటే ఒక భావన అయితే ఉంది. ప్రవాసులంటే చులకనగా చూస్తూ ఉన్నారు. అలాగే సరిగా జీతాలు ఇవ్వడం లేదు, శ్రమ దోపిడీ జరుగుతూ ఉంది. ఒక పని కోసం వస్తే మరొక పని చేయిస్తూ ఉన్నారు. అలాగే శ్రమ దోపిడీ ఎక్కువగా జరుగుతూ అవమానాలకు గురవుతూ మానవ అక్రమ రవాణా కూడా జరుగుతూ ఉందని చెప్పి, కానీ వీళ్ళు చేసే ప్రకటనలు ఏవైతే ఉన్నాయో కేవలం ప్రెస్ మీట్లకు, పేపర్లకే పరిమితమవుతూ ఉన్నాయి. పూర్తిగా చట్టాన్ని అమలు చేస్తే గాని కువైట్లో ప్రవాసులు ఎవరు ఇబ్బందులు పడరని చెప్పేసి కొంతమంది భావిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.